ఎదిగే లింగంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఎండల మల్లికార్జున క్షేత్రంలో అయితే మనం ఈరోజు ఉన్నాము. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయితే వేగవంతంగా జరుగుతున్నాయి. 2014లో అంకురార్పణ జరిగినటువంటి ఈ ఆలయం అభివృద్ధి పనులు గత ప్రభుత్వం అయిన తర్వాత కొంత కుంటిపడినాయి. అయితే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత ఈ ఆలయ అభివృద్ధి అనేది అంచెలంచెలుగా వేగవంతంగా కూడా డెవలప్ అవుతుంది. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే గతంలో pawankalyan 15 కోట్ల నిధులు ఏదైతే పిఆర్ నిధులు ఉన్నాయో ఆ నిధులకు సంబంధించి గతంలో ఈ రోడ్డు మనం అయితే చూసుకుంటే కనుక ఈ రోడ్డు 15 అడుగులుగా ఉంటుంది. ఈ రోడ్డు ఇట్లాంటి ఇదే రోడ్డు ఒక ఏదైనా వెహికల్ వచ్చినా కానీ, అలాగే ఇద్దరు ముగ్గురు మనుషులు పక్క పక్క నడిచినా కానీ చాలా టైట్గా ఉండేది. అట్లాంటి రోడ్డుని ఈరోజు 2 కోట్ల వ్యయంతో అయితే ఒక 40 అడుగులు వెడల్పు ప్రక్రియలో అయితే ఈ రోడ్డు అనేది డెవలప్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదంతా కూడా కింజరాపు అచ్చెన్నాయుడు చొరవతో అయితే చేపట్టినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఆలయ ఎక్స్ చైర్మన్ అయినటువంటి ఎల్ఎల్ నాయుడు గారు అయితే మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే, ఆలయ అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి?
ఒక సంవత్సరంన్నరలోనే దీనికి కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు, కేటాయింపులు బాగా జరిగాయి. అచ్చెన్నాయుడు గారు తన పలుకుబడిని ఉపయోగించి రావివలస గ్రామ పంచాయతీ సుమారు 3500 జనాభా కలిగినటువంటి పంచాయతీకి క్షేత్రం, ఇక్కడ పుణ్యక్షేత్రం ఉంది కనుక ఈ గ్రామానికి అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో వీధి రోడ్లు, అలాగే కాకుండా టెంపుల్కి రావాల్సినటువంటి రోడ్లు, రహదారులు అన్నిటికి కలిపి 15 కోట్ల రూపాయలు ఆయన pawankalyan ద్వారా మంజూరు చేయించారు. ఈ pawankalyan గారు కూడాను ఈ రావివలస గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా దీనికి కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడాను పిఆర్ నిధుల నుండి మంజూరు చేసి తద్వారా అభివృద్ధి చేసి రాష్ట్రానికే ఒక మోడల్ విలేజ్గా తయారు చేయాలని ఒక ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం. దానిలో భాగంగా ఈవేళ మొట్టమొదటిసారిగా టెంపుల్కి రావాల్సినటువంటి రోడ్డు ఇప్పుడే దానికి సుమారు 12-13 అడుగులు, 15 అడుగుల కంటే విశాలంగా లేని ఈ రోడ్డుని ఈవేళ 40 అడుగులు విశాలం వరకు మనం చేసి మొత్తం సిమెంట్ రోడ్డు చేసి లక్షలాది యాత్రికులు ఏదైతే ప్రతి సోమవారం, కార్తీక సోమవారం కానీ మహాశివరాత్రికి కానీ వస్తారో వాళ్ళందరికీ కూడాను సదుపాయం కలిగించడానికి ఒక ఉద్దేశించినటువంటి ఆలోచనతో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. తద్వారా ఈవేళ ఒక రోడ్డు 2 కోట్ల నిధులతో ఒక రోడ్డు పూర్తి చేయడం జరిగింది. అలాగే దీనికి అందరూ కలిపి ఒక లైన్లోనే రావడం కష్టం కనుక దీనికి పక్కన ఉన్నటువంటి చెరువు గట్టుని రోడ్డుగా మార్చి అభివృద్ధి చేసి తద్వారా దేవుడు దగ్గరికి రావడానికి కావాల్సిన సదుపాయములు కానీ, కార్లు కానీ, మోటార్ సైకిల్ కానీ నడిచిన వచ్చే భక్తులకు కూడాను అదొక రోడ్డు చేస్తే ఒక రోడ్డు నుండి వచ్చి ఒక రోడ్డు నుండి మార్కెట్ చేసుకుని వెళ్ళిపోవడానికి, అలాగే టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వీలు కలుగుతుందని ఈ సదుపాయం కోసం ఈ రెండు రోడ్లు ప్రపోజల్ చేయడం జరిగింది. అది కూడా పని ప్రారంభించడం జరిగింది. 1,75,00,000తో చెరువు గట్టుని 25 అడుగుల ఎడల్పు రోడ్డుగా సిమెంట్ రోడ్డుగా చేసి తద్వారా రవాణా సదుపాయం కలిగించడానికి ఒక ఆలోచన ప్రణాళికతో గౌరవనీయులైనటువంటి శ్రీ అచ్చెన్నాయుడు గారు ఆలోచింపజేశారు. ఆ రకంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరికీ డైరెక్షన్ ఇచ్చి తద్వారా ఆ కార్యక్రమం కూడా నిర్వహణ జరుగుతోంది. అది కాకుండా వీధులు వీధులకి కూడా రోడ్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు జనవరి నుండి అన్ని రోడ్లు కూడాను పూర్తిగా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ కోవిలికి కావాల్సినటువంటి పార్కింగ్ ప్లేస్ లేదు. సుమారు కిలోమీటర్ దూరం వరకు కార్లు ఆపి అక్కడి నుండి మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడాను, చిన్నపిల్లలు కూడాను నడిచి వచ్చే పరిస్థితి. దాన్ని కాదని ఆయన ఏంటంటే ఈ దగ్గరలో ఎక్కడో ఒక 2 ఎకరాలు తయారు చేసి ఆ 2 ఎకరాలు కూడా కార్లకి, మోటార్ సైకిల్కి యాత్రా సమయంలో పార్కింగ్ ప్లేస్గా తయారు చేసి అక్కడ కూడాను చేయడం జరుగుతుంది. అంతకు పూర్వం కూడాను ఈ టెంపుల్ ప్రాంగణంలో చాలా రాళ్ళు రప్పలతో ఎత్తెత్తు చిన్న చిన్న కొండలతో ఉండి ఎటువంటి స్థలం లేకుండేది. దాన్ని ఆయన కృషి వల్లే 2014-16 మధ్యకాలంలో ఇక్కడ tekkali చుట్టూ ఉండేటువంటి గ్రానైట్ పారిశ్రామికవేత్తలకి అభ్యర్థిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండేటువంటి ఆ చిన్న చిన్న కొండల్ని, రాళ్ళని, రప్పల్ని అన్నీ కూడాను విరక్కొట్టి బయటికి తీసి, పేల్చి బయటికి తీసి ఇప్పటికీ ఇక్కడ ఒక ఎకరాన్నర వరకును స్థలం తయారు చేసి భక్తులు వచ్చి రావడానికి వీలుగా కల్పించారు. అది కాకుండా ఇంకా ఏంటంటే భక్తులు వచ్చేటప్పుడు చాలామంది దేశ దేశాల నుండి, దూర దూరం నుండి కూడాను, ఇతర రాష్ట్రాల నుండి కూడా వస్తుంటారు కనుక కనీసం వాళ్ళు సేద తీర్చుకోవడానికి, ఎక్కడైనా విశ్రాంతి తీర్చుకోవడానికి ఇక్కడ ఎటువంటి సదుపాయం లేదు. అందువల్ల వాళ్ళకు కూడాను విశ్రాంతి హాలులు కొన్ని ముందు కట్టించి తద్వారా వాళ్ళకి సదుపాయం కలిగించాలని ఒక ఆలోచన. అది
అలాగే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ రోడ్డు గతంలో ఈ 15 అడుగులే ఉండేది. ఇప్పుడు ఈ 40 అడుగుల ప్రక్రియలో ఎవరన్నా పొలాలు మీరు ఏమన్నా సమీకరించడం జరిగిందా? అట్లాగే ఎన్ని మీటర్లు ఈ రోడ్డు అనేది వేశారు మీరు?
దీని పొడుగు 490 మీటర్సు, వెడల్పు 40 ఫీటు. అది కాకుండా రైతులకు కావాల్సినటువంటి దీని సైడ్నే పొలాలకు కావాల్సినటువంటి డ్రైన్, ఎందుకంటే పాత డ్రైన్ని రోడ్లో కలిపాము కనుక మళ్ళీ కొత్త డ్రైన్, సిమెంట్ డ్రైన్ చెరువు నుండి ఆ డ్రైన్ ద్వారా పొలాలకు నీరు వెళ్ళడానికి కూడా ఒక సదుపాయం చేసాం. ఆ డ్రైన్ కూడా నిర్మాణం చేసాం. వీటన్నిటికీ కలిపి సుమారు 2 కోట్లు, 2 కోట్లు పూర్తయిందని కాదు కానీ సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ రోడ్డు కూడాను టోటల్గా సిమెంట్ రోడ్డు, రెండు పక్కల రిటైనింగ్ వాల్స్ కట్టి సుమారు 6 నుండి 7 అడుగులు ఎత్తు రెండు పక్కల రోడ్లు గోడలు కట్టి ఆ గోడల మధ్యలో మట్టి నింపి తద్వారా హైట్ పెంచి మంచి రోడ్డు ప్రజలందరూ కూడా సదుపాయం కలిగే విధంగా రోడ్డు వేయడం జరిగింది.
అయితే ఈ ప్రక్రియలో కనుక ఈ రోడ్డు చూసుకుంటే ఎప్పుడు మీకు శాంక్షన్ అయింది, ఎన్నాళ్ళలో ఈ రోడ్డు పూర్తి చేయగలిగారు మీరు?
గత pawankalyan వచ్చి హామీ ఇచ్చిన తర్వాత సుమారు 2 మాసాల్లో రోడ్డు శాంక్షన్ అయ్యి వచ్చింది. సుమారు 7వ నెల నుండి వర్షాల ఆటంకమైనా సరే 7వ నెల నుండి మన కార్తీక మాసానికి రోడ్డు పూర్తి చేయడం జరిగింది. అక్టోబర్ ఎండింగ్ నాటికి పూర్తి చేయడం జరిగింది.
అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఈ రోడ్డు అనేది ఎప్పుడులో అందుబాటులోకి రాంది? ఇప్పుడు అందుబాటులోనే ఉందా ఈ రోడ్డు? ఎప్పట్లోకి అందుబాటులో తెస్తారు ఈ రోడ్డు?
కార్తీక మాసంలో యాత్రా సమయంలో అందుబాటు ఇచ్చాం. మళ్ళీ వాటరింగ్ పీరియడ్ ఇంకా ఉండుండగానే, అంటే కార్తీక మాస ప్రారంభానికి పూర్తి అయింది కనుక వాటరింగ్ అవసరం. వాటరింగ్ లేకపోతే సిమెంట్ కన్సల్టేషన్ జరగదనే ఉద్దేశంతో మళ్ళీ వాటరింగ్ చేస్తున్నాం. ఆ మధ్యలో ఏదైతే సోమవారం, ఆదివారం, శనివారం ఆ 3 రోజులు ఆపి మిగతా రోజులు చేసాం. మళ్ళీ ఇప్పుడు కూడాను ఒక వారం రోజుల వరకు వాటరింగ్ చేసిన తర్వాత ఇచ్చేస్తాం.
ఆ రోడ్డు ప్రమాణంగా చూసుకుంటే ఈ రోడ్డు ప్రమాణంగా క్వాలిటీ ఎట్లాంటి ప్రమాణాలు పాటించారు ఈ రోడ్లు?
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చెప్పిన ప్రకారం వాళ్ళు చేసినటువంటి ఏదైతే పాళ్ళు చెప్పారో దాని ప్రకారము మిషనరీతో తొందర తొందరగా చేయడం జరిగింది. దానిలో ఎటువంటి డీవియేషన్ లేదు. పూర్తి ప్రమాణాలతో ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు క్వాలిటీ కంట్రోల్ ఏదైతే నిర్ణయం చేశారో వాళ్ళ చెప్పినటువంటి క్వాలిటీ ప్రకారం ఇది వేయడం జరిగింది.
సార్, అదేవిధంగా చూసుకుంటే ఆలయానికి ఈరోజు 3 కోట్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది అచ్చెన్నాయుడుగా ఆలయ అభివృద్ధి పనులకి. ఇది మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. ఒకేసారి కట్టలేము కనుక ఇంకా చాలా అవసరం ఉంది. ఇంకో 2-3 కోట్లు అవసరం ఉంటాయి. అయితే ప్రస్తుతానికి 3 కోట్లు ఇచ్చారు. దీనికి ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే పార్టీ దేవాలయంకి ఒక ఆఫీసు, అర్చకుల క్వార్టరు, వాళ్ళ వంటశాల, అది కాకుండా ఒక 9 అంతస్తులతో గాలిగోపురం. దీని ముందు పక్క గాలిగోపురం లేదు, ధ్వజస్తంభం మధ్యలో ఉంటుంది. ధ్వజస్తంభం తర్వాత అక్కడ ఉండేటువంటి పాత బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి ముందుకు వెళ్ళి అక్కడ గాలిగోపురం నిర్మాణం చేసి 9 అంతస్తులతో కడతాం. దానికి దీనికి లింకప్ చేసి ఒక వెడల్పైనటువంటి ప్రాంగణం దేవాలయం మధ్యలో ఇస్తాం.
అలాగే చూసుకుంటే కనుక 2014 గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఆలయ చైర్మన్ కింద మీరు ధ్వజారోహణం కూడా చేసినటువంటి సందర్భం. అదే మళ్ళీ ఈ ప్రభుత్వం కైవసం చేసుకున్న తర్వాత మళ్ళీ మీ చేతుల మీద ఈ రోడ్డు వర్క్ కానీ ఇది కానీ అవుతుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. నేను ప్రొఫెషనల్గా కాంట్రాక్టర్ కూడా కాదు, కాకపోతే ఏంటంటే ఒక దైవభక్తితో RAVIVALASA గ్రామంలో వేంచేసుకున్నటువంటి శ్రీ ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం బాగా అభివృద్ధి చెంది ఎంతో భక్తులకి ఒక మనశ్శాంతి, నమస్కారం చేసుకుని పూజించే వాళ్ళందరూ కూడా మనశ్శాంతి ఇస్తూ వాళ్ళకి కావలసినటువంటి కోరికలు తీర్చే ఒక దేవుడిగా వెలిసింది కనుక ఆ దేవాలయం కింద నేను చేసినటువంటి ఈ కార్యక్రమాలు నాకు చాలా ఆ సేవ కింద నేను భావించి ఎంతో సరదాగా, హ్యాపీగా, సంతోషంగా చేశాను.
ధన్యవాదాలు సార్. సో ఇది చూసుకుంటే కనుక ఈరోజు అభివృద్ధి బాటలో అచ్చెన్నాయుడు ప్రయాణం చేస్తున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ RAVIVALASA క్షేత్రంలో ఉన్నటువంటి ఈ రోడ్లు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, గత ఏదైతే pawankalyan PR నుంచి కూడా 15 కోట్లు అనేది ఇచ్చారో దానికి సంబంధించి 15 అడుగులు ఉన్నటువంటి రోడ్ని 40 అడుగులుగా తీర్చిదిద్ది దీనికి సుమారు 490 మీటర్ల పొడుగునా కూడా ఈ రోడ్డు అనేది నిర్మాణం చేశారు. అయితే గతంలో ఉన్నటువంటి ఆలయ చైర్మన్ ఏదైతే ఎల్లనాయుడు గారు ఉన్నారో ఆయన హయాంలోనే ఇది జరగడం కూడా ఆయనకి చాలా ఆనందంగా ఉంది అని అంటున్నారు. అలాగే చూసుకుంటే కనుక ఈ ఆలయానికి ఇప్పుడు 3 కోట్లు అనేది శాంక్షన్ అయింది. ఈ 3 కోట్లు కూడా ఆలయ అభివృద్ధి నా హయాంలో జరగడం కూడా ఇది చాలా ఆనందంగా ఉందంటూ కూడా అయితే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నటువంటి సందర్భం. So signing off ROWTHULA TV.